Praise the Lord, hallelujah. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభం తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేస్తున్న దేవుని యొక్క వాక్యము కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. అక్కడ ఈ విధంగా రాయబడి ఉంది: ఇందును గూర్చి దేవుడు తన్ను ప్రేమించు వారికి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనపడలేదు, చెవి కొనపడలేదు, హృదయానికి గోచరము కాలేదు. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు పౌలు కొరింథీ సంఘానికి రాస్తున్న మొదటి పత్రికలో సంఘానికి ఒక చక్కని ఆలోచన, చక్కని ఉపదేశాన్ని చెప్పాడు అక్కడ. అంటే దేవుడుని ఎవరైతే ప్రేమిస్తారో, అంటే దేవుడు తన్ను ప్రేమించే వారికి, చూడండి, ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు అనేది చాలా సందర్భాలు మనకు స్పష్టమవుతుంది. దేవుడు లోకముని ఎంతో ప్రేమించినని వాక్యం సెలవిస్తూ ఉంది. మన ఎడల ఆయన ప్రేమ వెల్లడైంది. ఎలా వెల్లడైందంటే మనం ఇంకా పాపులమై ఉండగానే ఆయన మన కొరకు కలువరి శిలువలో ప్రాణం పెట్టి వెళ్ళిపోయాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ విధంగా ఆ దేవుడు మన పట్ల తన ప్రేమను ఎన్నో రీతులుగా, ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిరోజు, ప్రతి ఉదయం, ప్రతి రాత్రి కూడా మన ఎడల ఆయన ప్రేమను వెల్లడి చేస్తూ, కనపరుస్తూ, అనునిత్యము ఆయన ప్రేమతో మనల్ని ప్రేమిస్తూ ఉన్నారని మనము నమ్మవలసిన వారమైన. అయితే అట్టి ప్రేమను దేవుని దగ్గర నుంచి పొందుతున్నట్టు మన జీవితాల్లో మనం కూడా ప్రభువుని ప్రేమించవలసిన వారమై ఉన్నాం. అందుకంటే దేవుడు తన్ను ప్రేమించే వారి కొరకు, అంటే ఈ భూమి మీద ఎవరైతే ఆ ప్రభువుని ప్రేమించగలుగుతున్నారో, నీ దేవుడైన యెహోవాని పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలంతో ప్రేమించమని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని ప్రేమించడం అంటే ఏంటి అంటే ఆయన ఆజ్ఞలను గైకొనటమే. ఆయన ఆజ్ఞలను, ఆయన చిత్తాన్ని మనం గైకొంటే మరి దేవుని ప్రేమించిన వారమే. అంటే ఒక వ్యక్తి చెప్పిన పని ఎప్పుడైతే చేశాడో, ఎప్పుడు చేయగలడు అని అంటే అతని మీద ప్రేమ ఉన్నప్పుడు మాత్రమే చేయగలడు. మరి మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాము అని ఏ విధంగా మనము నోటి ద్వారా చెప్తే సరిపోదు, కానీ మన క్రియలలో దాన్ని చూపించాలి. క్రియల్లో దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నామని చెప్పడం ఎలాగానంటే, దేవుని యొక్క వాక్యం ఏదైతే సెలవిచ్చిందో, వాక్యం ఏదైతే మనతో మాట్లాడుతూ ఉందో, వాక్యం ఏ రీతిగా బ్రతకాలని, ఏ రీతిగా నడవాలని, ఏ రీతిగా ప్రవర్తించాలని, ఏ రీతిగా ఆలోచించాలని, ఏ రీతిగా చూడాలని దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుందో అలాగే మనం చేయగలిగితే అప్పుడు ప్రభువును మనము ప్రేమించిన వారం అవుతాం. యెహోవాను ప్రేమించేవారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందరని న్యాయాధిపతుల గ్రంథంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. అంటే మరి దేవుడు వారి కొరకు గొప్ప కార్యాలు చేయగలిగినటువంటి దేవుడు. ముఖ్యంగా ఇక్కడ భక్తులు చెప్పిన ఆలోచన ఏంటంటే కనుక, అవి చెవి కనపడవు, అవి కంటికి కనపడవు, అవి హృదయానికి గోచరము కావు. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులు ప్రభువును ప్రేమించారు. ఆ ప్రేమించిన వారి కొరకు దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. అవి వారు ఊహించలేని రీతిగా వారి కొరకు సిద్ధపరిచాడు. దావీదు చిన్ననాటి నుంచి కూడా దేవుడిని ఎంతో ప్రేమించాడు. దేవుని ఎంతో గొప్పగా ఆరాధించిన వ్యక్తి, దేవుని యొక్క ఆ సన్నిధి కొరకు ఎంతో తపన కలిగినటువంటి వ్యక్తి, దేవుని మందసం కొరకు ఎంతో తపన కలిగినటువంటి వ్యక్తి. అట్టి వ్యక్తిని దేవుడు ప్రేమించాడు. ఏ రోజున కూడా దావీదు మరి అంతటి గొప్ప భక్తునైనా అవుతానని అని అనుకోలేదు. కానీ దేవుడుని మరి ప్రేమించినటువంటి దావీదు యొక్క జీవితంలో 127 సంస్థానాలకి దేవుడు ఆయన అధిపతిగాను నాయకుడిగాను చేసి రాజుగా చేసి ఇశ్రాయేల్ మీద ఆయన్ని అధిపతిగా ఉంచాడు. అలాగే మన జీవితాల్లో మనము దేవుణ్ణి ప్రేమించగలిగే స్థితి మనలో ఉంటే గనక మన ఎడల ఆయన చేసే కార్యాలు గొప్పగా ఉంటాయి. పరిశుద్ధ గ్రంథంలో యోసేపు యొక్క జీవితాన్ని మనము పరిశీలన చేస్తే మరి యోసేపు మరి దేవుని ప్రేమించిన వ్యక్తిగా ఉన్నాడు. ఒకానొక సమయంలో పాపం చేయవలసిన స్థితిలో మరి యోసేపు అంటాడు, నేను దేవునికి విరోధంగా ఏ విధమైన పాపము చేయనని చెప్పి. అయితే మరి ప్రియ దేవుని సంగమా, ఒక రోజున యోసేపుని చెరసాలలో ఉన్న యోసేపుని దేవుడు పిలిపించి ఆయన ఎంతగానో హెచ్చించినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది. అలాగే ఇంకా మరి రాహాబు అనేటువంటి వేశ్య దేవుని ప్రజలైన వారిని, వేగులుగా వెళ్ళిన వారిని రక్షించి ప్రభునందు ఆమె ప్రేమను చాటినప్పుడు ఆ రాహాబు వేశ్యని మరి ఆ నాశన కోపంలో పడిపోకుండా, ఆ నాశన ప్రజలతో పాటు నాశనం అయిపోకుండా ఆమె రక్షించినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే నిర్గమకాండములో మంత్రసానులకి మరో రాజు పిలిచి, ఎదుగో మరి ఇశ్రాయేలు ప్రజల్లో పుట్టినటువంటి పిల్లల్ని కానుపేట మీద చంపేయమని చెప్పినప్పుడు వారు దేవునికి భయపడి ఆ విధంగా చేయకుండా ఉన్నప్పుడు దేవుడు వారిని ప్రేమించి వారి యొక్క వంశాభివృద్ధిని కలగజేసినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. మరి రూతు తన అత్తగారిని వెంబడించినప్పుడు, ప్రభువుని మరి ఆరాధించినప్పుడు, ప్రభు యొక్క ప్రజలతో పాటు ఆమె కలిసి జీవించాలని మోయాబు దేశం నుంచి మరి బెత్లెహేముకు వచ్చినప్పుడు రూతుని దేవుడు బోయాజుకి భార్యగా చేసి ఊహించని గొప్ప కార్యం చేశాడు. అసలు ఆమె తన అత్తగారిని వెంబడిస్తున్నప్పుడు కానీ, ఆ దేశం వచ్చినప్పుడు కానీ ఆ విధంగా ఎంత మాత్రం కూడా జరుగుతుందని ఆమె ఎంత మాత్రం కూడా ఊహించలేదు. అదే ఇక్కడ చెప్తున్న వాక్యము, దేవుడు తన్ను ప్రేమించి వారికి చేసే అద్భుతాలు లేదంటే మేలులు అవి చెవి కనపడవు, కంటికి కనపడవు, హృదయానికి గోచరం. రూతు యొక్క జీవితంలో మరి బోయాజుకి భార్యగా మార్చబడి క్రీస్తు యొక్క వంశావళిలోకి వచ్చింది. ఆమె గొప్ప దీవెనలతో నింపబడింది. మరి ఒకప్పుడు మోడు బారిపోయిన జీవితం కలిగి ఉన్నటువంటి ఆమె మళ్ళీ తిరిగి అంత గొప్ప ఫలింపును ఆమె పొందుకుందంటే కారణము దేవుడిని ప్రేమించే స్థితి ఆమెలో ఉంది. అనగా మరి దేవుని బిడ్డలైనటువంటి వారిని ప్రేమించే స్థితి ఆమెలో ఉంది. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలమైన మనం ఈ వాక్య ప్రకారంగా మనం మన జీవితాల్లో ప్రభువుని ప్రేమించే స్థితిని మనం కలిగి ఉండాలి. ఆ విధమైన స్థితి మనలో ఎప్పుడైతే ఉందో అప్పుడు ప్రభు చేత మనం దీవించబడతాం, అప్పుడు ప్రభు చేత మనం ఆశీర్వదించబడతాం. అతి కృప దేవుడు ఈ ఉదయం మనకి అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ కాల సమయంలో తండ్రి ఇంతవరకు మీ వాక్యాన్ని ధ్యానం చేసాం. అవును ప్రభు, నిన్ను మేము ప్రేమించగలిగితే మా జీవితాల్లో తండ్రి నాయన మేము ఊహించినటువంటి అయా మా చెవి కనపడి కంటి కనపడి హృదయానికి గోచరం కాని గొప్ప అద్భుతాలు మీరు చేస్తారు తండ్రి. అట్టి గొప్ప అద్భుతము ఇదిగో ఈ రోజు వాక్యం వింటున్న వారి జీవితాల్లో అయా నిన్ను ప్రేమించే స్థితిని వారికి అనుగ్రహించి కలగ చేయమని క్రీస్తు యేసునామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.